నమస్తే, welcome to our channel. Y C P హయాంలో సకల శాఖ మంత్రిగా వ్యవహరించినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి మీడియా ముందుకు వచ్చి కొన్ని కీలక కామెంట్స్ చేశారు. మరి చంద్రబాబు నాయుడు గారైనా లోకేష్ గారైనా తలకిందుల తపస్సు చేసినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డికి వచ్చినటువంటి ప్రజాదరణ రాదని అసలు రప్ప రప్ప డైలాగ్ కూడా ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేటువంటి పరిస్థితి. మరి సడన్ గా మీడియా ముందుకు వచ్చి ఇటువంటి డైలాగులు ఎందుకు కొడుతున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Durgakumar గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ శ్రావణి, మన వీక్షకులు.
సార్, సజ్జల రామకృష్ణారెడ్డి కొన్ని రోజుల గ్యాప్ తీసుకుని మీడియా ముందుకు వచ్చి కొన్ని కీలక కామెంట్స్ చేశారు. మరి రప్ప రప్ప డైలాగ్కి ఇప్పుడు ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నటువంటి పరిస్థితి. మరి కొన్ని రోజులుగా సాగుతున్నటువంటి ఈ రప్ప రప్ప డైలాగ్ని జగన్మోహన్ రెడ్డి గారు కూడా సపోర్ట్ చేయడం మనం చూసాం. మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈ రోజు వచ్చి దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు తలకిందుల తపస్సు చేసినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డికి వస్తున్నటువంటి ప్రజాదరణ ఇంకా రాదు. మరి మొత్తానికి సజ్జల మీడియాతో మాట్లాడిన దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
సజ్జల రామకృష్ణారెడ్డి గారు కొంత గ్యాప్ తీసుకుని మీడియా ముందుకొచ్చి మాట్లాడారని మీరు చెప్పారు మీ ఇంట్రోలో. నిజంగా ఇవాళ ఏదైనా దుర్దినం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, కింద స్థాయి నాయకులకి, కొంతమంది పెద్ద నాయకులకి ఉందంటే ఇలాంటిదే. ఎందుకంటే అసలు వైఎస్ఆర్సీపీ ఎంత పతనం అవటానికి కారణమే సజ్జల రామకృష్ణారెడ్డి అనేది మొత్తం పార్టీ అంతా గగ్గోలు పెట్టింది. ఎప్పుడు కూడా మళ్ళీ అతన్ని ఈ పార్టీలో ఎటువంటి స్థానం ఇవ్వకూడదు, అసలు అతన్ని బహిరంగంగా మాట్లాడనివ్వకూడదు అసలు అని దాని మూలనే ఆ గ్యాప్ వచ్చిన కారణం. కానీ ఇవాళ మళ్ళీ ఆయనే వచ్చి ఆ పార్టీ తరపున భుజానేసుకు మాట్లాడుతున్నాడు అంటే ఆ పార్టీ దివాళా కోరుతనానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పాలి. ఎందుకంటే ఆ పార్టీలో ఇంత మాత్రం మాట్లాడగలిగిన వ్యక్తులు ఎవరూ లేరనేదే ఆ పార్టీ తనంతట తను రుజువు చేసుకుంది. నిజానికి వాళ్ళ పార్టీకి జరిగిన పరాభవానికి, ఓటమికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కారణం అనేది కింద నుంచి పైరాకా కూడా చెప్పారు. అందువల్లే కూడా ఆయన కూడా పార్టీకి దూరంగా ఉండి మరి వాళ్ళు వచ్చి మాట్లాడిన మాటలు చూస్తే చాలా పెద్ద మాటలు మాట్లాడాడు. అసలు ఆ నిజానికి ఆయనకి వైఎస్ఆర్సీపీ తరపున మాట్లాడే నైతిక హక్కు కూడా లేదు. ఎందుకంటే ఆ పార్టీ ఒక పతనానికి కారణం అని కింద నుంచి పైరాక దూషణకి గురైన వ్యక్తి ఇవాళ ఏ ముఖం పెట్టుకుని మళ్ళీ ఆ పార్టీ తరపున వచ్చి మాట్లాడుతున్నాడు అనేది ఆయనే చెప్పాలి. రెండోది ఏంటంటే ఆయన వైఎస్ఆర్సీపీ వంశ ప్రతిష్ట గురించి మాట్లాడాడు. అది చాలా పెద్ద ప్రతిష్ట గల కుటుంబం, అది కడప జిల్లా వాళ్ళకి, పులివెందుల వాళ్ళకి ముందు తెలుసు, తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా తెలిసింది అని చెప్పాడు. అందువల్లే వాళ్ళకి అంత ప్రజాదరణ దొరికింది. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రజాదరణ ముందు చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ అబ్బాయి కానీ తలకిందులుగా తపస్సు చేసినా కూడా వానికి దరిదాపులకు కూడా రాలేరని కూడా చెప్తున్నాడు. అది నిజంగా అంత ప్రతిష్ట కలిగిన కుటుంబం అయితే వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపారు? తర్వాత వివేకానంద రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆయన్ని గురించిన వ్యతిరేకమైనటువంటి ప్రచారం, అంటే ఆయనకి చాలా అక్రమ సంబంధాలు ఉన్నాయని, ఆయన సెటిల్మెంట్లు చేసి బతుకుతాడని, ఆ సెటిల్మెంట్లు చేసిన డబ్బులతోనే వచ్చిన గొడవలతోనే ఈ హత్య జరిగిందని, ఇవన్నీ కూడా ప్రచారం చేసింది కూడా సాక్షి మీడియా, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ పత్రిక అది. మరి ఆ కుటుంబ పత్రికలోనే వాళ్ళ కుటుంబం గురించే ఇంత హీనమైన అంశాలు ప్రచారం చేశారంటే అవి నిజాలా అబద్ధాలా? ఒకవేళ కనుక అవే నిజాలైతే ఆ కుటుంబానికి ఏం ప్రతిష్ట ఉన్నట్టు, ఏమి గౌరవం ఉన్నట్టు? మరి మిగిలిన ఏ పత్రికలు కూడా రాయలా, మరి ఆ ఒక్క పత్రికే రాసింది. అవి ఆ ముందు దాని మీద ఆయన వివరణ ఇవ్వాలి. తర్వాత వాళ్ళ సొంత కుమార్తె కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత హంతకుడో చెప్పింది. ఈ హత్యలో ప్రధాన సూత్రధారే జగన్మోహన్ రెడ్డి అండ్ ఆ భార్య భారతి అని చెప్పింది. ఇప్పటికి కూడా ఒక పిటిషన్లో ఆమె కోరింది ఏంటంటే, వివేకానంద రెడ్డి గారి హత్య గురించి మొట్టమొదటిగా తెలిసిన వ్యక్తులు భారతి, జగన్మోహన్ రెడ్డి అని చెప్పింది. వాళ్ళిద్దరినీ విచారణ ఎందుకు చేయటం లేదని అడిగింది. తర్వాత అతనితో మాకు ప్రాణహాని ఉందని ఇద్దరు చెల్లెళ్ళు, సొంత చెల్లెళ్ళు షర్మిల చెప్పింది, తర్వాత డాక్టర్ సునీత కూడా చెప్పింది. ప్రజల ముందు కొంగు పెట్టి అర్థించారు. వాళ్ళ కుటుంబంలోనే వాళ్ళ కుటుంబ సభ్యులకే ప్రాణహాని కలిగించే జగన్మోహన్ రెడ్డికి ఎంత ప్రతిష్ట ఉన్నట్టు, ఆ వంశంలో వ్యక్తుల ప్రతిష్ట ఎంత గొప్పదో సజ్జల రామకృష్ణారెడ్డి గారే చెప్పాలి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు వాళ్ళకి దగ్గర బంధువు కూడా, ఒక రకంగా దగ్గర ప్రాంతీయుడు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గురించి చెబుతూ రఫా రఫా గురించి మీరు అన్నట్టు అసలు ఆ రఫా రఫా సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వ్యక్తే జగన్మోహన్ రెడ్డి గారు. ఏంటి రఫా రఫా లాగా అమ్మవారి జాతరలో లాగా మెడలు కోస్తే తప్పేంటని అడిగాడు. తప్పేంటంటే తప్పేం లేదు, తను వృత్తిపరంగా అటువంటి పందాన్ని ఎన్నుకున్న వ్యక్తులు అవే చేస్తారు, ఆయనకి అది తప్పు లేదు. కానీ ఇవాళ అది పదే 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 ప్రచారం అయిన తర్వాత జనంలో తప్పు పడుతున్నారని తెలుసుకున్న తర్వాత అది ఒక సినిమా డైలాగ్ మాత్రమే, అది ఒక ఉపమానంగా మాత్రమే ఉప ఉపాదించుకోవాలి తప్ప ఆయన ఏదో రపా రపా కోస్తున్నాడని జనం అందరూ గగ్గోలు పెడుతున్నారు, సుప్రీంకోర్టుకి వెళ్ళారు, లేకపోతే ఒక ఆయన అయితే ఆయన్ని ఎన్కౌంటర్ చేయమని అన్నాడని. ప్రతిపక్ష నాయకుడిగా ఉండే జగన్మోహన్ రెడ్డి గారే ఆనాటి చీఫ్ మినిస్టర్గా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని పట్టపగలు బహిరంగంగా కాల్చి చంపమని పిలిపించాడు. మరి అప్పుడు ఎవరు కూడా పట్టించుకోలే. ఎందుకు పట్టించుకోలేదంటే అతను మాట్లాడే పద్ధతే అది, చేసే పద్ధతి కూడా అదేను. ఒకవేళ కనుక అటువంటి సంఘటనలే జరిగితే దానికి ఆయన కూడా సమానమైన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది అనుకున్నారే తప్ప దాన్ని ఇట్లా మాట్లాడతారా అని కూడా తప్పు కూడా పట్ల. ఎందుకంటే రోజు బూతులు తిట్టేవాడు ఇవాళ ఒకరోజు బూతులు తిట్టాడని అయితే ఎవరన్నా తప్పు అనొచ్చు. అతను మాట్లాడితేనే బూతులు మాట్లాడేవాడిని ఎవరు తప్పు అంటాడు? కాబట్టి ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డి గారు మరి దాని మీద ఇంత వివరణ ఇవ్వటానికి ఎందుకు ప్రయత్నించాడని అంటే, మొన్న హైదరాబాద్లో కూడా బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గర బోర్డు పెట్టుకుని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వచ్చినప్పుడు, కోర్టు ముందుకు వచ్చినప్పుడు తెలంగాణ ప్రజలు కూడా తప్పు పట్టారు, ఆంధ్ర ప్రజలు కూడా తప్పు పట్టారు. ఇంకా ఈ సంస్కృతిని తెలంగాణలో కూడా తీసుకెళ్లి ఆంధ్ర పరువు తీస్తున్నారా అని ఒక చర్చ జరిగింది. దాంతో ఆయన సిగ్గుపడి వాళ్ళ దాని మీద తెలుగుదేశం వాడెవడో పట్టుకొచ్చాడని, తెలుగుదేశం వాళ్ళు నీ సభల్లోకి వచ్చి ప్లకార్డులు ప్రదర్శించాల్సిన అవసరం ఉంది, అంతకన్నా పెద్ద సంస్కారవంతులు దాన్ని సృష్టించిందే మీరు ఆ స్లోగన్ని. తర్వాత ఎవరికాళ్ళు టీవీల ముందుకు వచ్చి కూడా మేము రానివ్వండి రప్ప రప్ప కోస్తామని కూడా వాళ్ళ కార్యకర్తలే చెప్పిన,
సార్, ప్లకార్డులు పట్టుకున్న తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం తమ్ముళ్ళు అయితే మరి స్లోగన్స్ వాడెవడు వీడెవడు జగన్ అని
ఏమన్నా వాళ్ళే స్లోగన్స్ ఇచ్చింది వాళ్ళే, ప్లకార్డ్స్ కూడా పట్టుకుంది వాళ్ళే. ఇప్పుడు తెలుగుదేశం కార్యకర్తలు వీళ్ళ సభల్లోకి వచ్చి వీళ్ళ టైర్ల కింద పడి చచ్చిపోవాల్సిన అవసరం వాళ్ళకేముంది? ఇప్పుడు అవసరం ఏదన్నా ఉందంటే సింగయ్యకి ఉంది, ఇంకొకళ్ళకి ఉంది, ఇంకొకళ్ళకి ఉంది. తర్వాత ఈ వైఎస్ఆర్సీపీకి రావాల్సిన కార్యకర్తలు రాకపోవటం వలన వాళ్ళు అద్దెకి తెచ్చుకుని నడుపుకుంటున్న కార్యక్రమం అందరికీ తెలుసు. తర్వాత ఇంకోటి అడిగాడు, ఎవడన్నా విభజిత రాష్ట్రంలోకి సొంత రాష్ట్రం నుంచి ఎవడన్నా ఊరేగింపుగా వస్తాడని. ఊరేగింపుగా అక్కడి నుంచి వచ్చారని ఎవరన్నారు? బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి జరిగిన ఊరేగింపు గురించే మీడియాలో కూడా ప్రస్తావన వచ్చింది. అండ్ ఇప్పుడు తర్వాత ఇంకోటి, ఆయన ఫ్లైట్లో వచ్చినప్పుడు ఊరేగింపుగా ఆయన ఎట్ట రాగలుగుతాడు? దిగిన తర్వాత ఊరేగింపుగా వచ్చాడు, అప్ టు లోటస్ పాండ్ వరకు వెళ్ళాడు. లోటస్ పాండ్ దగ్గర ఆయన ఆయన ఇంట్లోకి వెళ్ళిపోయాడు, వీళ్ళు నెత్తిన తుండేసుకుని ఎవరి దావన వాళ్ళు వెళ్ళిపోయారు. అంతేగాని ఆయన ఆదరించి భోజనం పెట్టింది కూడా ఏం లేదు. చెప్పాడు కదా వీళ్ళకి ఘనకీర్తి ఉందని, బాగా ఆదరిస్తారు, దాంతో ఇప్పుడు ప్రజలు తెలుసుకున్నారని. ప్రజలు తెలుసుకున్నది ఎప్పుడంటే రెండు వేల ఇరవై నాలుగులో పూర్తిగా అర్థమైంది వైఎస్ఆర్ ఫ్యామిలీ కుటుంబ చరిత్ర ఎలాంటిది అనేది, వాళ్ళ మత ప్రచారం ముసుగులో ఎటువంటి పనులు చేస్తారనేది. విమలమ్మ కాకినాడ వచ్చి మత ప్రచారకులందరికీ కొంతమందికి డబ్బులు ఇచ్చి కొంతమందికి ఇవ్వకపోతే కూడా వాళ్ళు నిరసనకి దిగటం, భోజనాలు కూడా పెట్టకుండానే పంపించేయటం, ఇవన్నీ కూడా చూశారు కదా. పులివెందులు ఎందుకు కాకినాడ రాక పాకింది, ఆంధ్రప్రదేశ్ అంతా వాళ్ళ కీర్తి పాకబట్టే కదా ఇంత ఘోరమైన పదకొండు సీట్లకు వచ్చింది. ముందు నమ్మారు వీళ్ళు చెప్పిన కథలో, అంటే వీళ్ళ కీర్తి గురించి వీళ్ళ ప్రతాపం గురించి చెప్పింది. ఇప్పుడు ఆ సొంత బాబాయిని చంపటానికి నలభై కోట్ల రూపాయలు సుపారీ కూడా ఇచ్చారంటే అసలు ఆ కుటుంబం యొక్క వ్యక్తిత్వాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అంటే ఎంత కిరాతకమైనటువంటి మనస్తత్వం ఉంటే వాళ్ళు అలాంటి వివాదరహితుడైన వ్యక్తిని చంపించారు. మరి ఆయన ఏమన్నా బలాఢ్యుడా లేకపోతే ఏమన్నా? ఆయన ఇంట్లో ఆయన ఉన్నాడు, సొంత కుటుంబంలో కూడా ఇంత కుళ్ళు కుతంత్రాలు ఇవి మొఘల్ సామ్రాజ్య చరిత్రలో చూశాం కానీ ఇటువంటివి మరి వైఎస్ఆర్ కుటుంబంలోనే చూసాం. మళ్ళీ అటువంటి ఈయన గురించి ఈయన తాంబూరు పట్టుకుని మోగిస్తున్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి. వినరా వైఎస్ఆర్ వంశకీర్తి అని. వంశకీర్తి అందరికీ తెలుసు. నువ్వు మళ్ళీ ఈ మధ్యలో ఆ తాంబూరు ఎక్కడో పడేసి మళ్ళీ ఇప్పుడు పట్టుకొచ్చి మళ్ళీ పాత పాటే పాడితే ఇవాళ నీకున్న విలువ, నీకు నీకేం విశ్వసనీయత ఉంది? నువ్వు ఎప్పుడన్నా ఒక ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తివా? అసలు నువ్వు ఒక సలహాదారుగా ఉండి ఎంత డబ్బు తీసుకున్నావో ఒక వైట్ పేపర్ విడుదల చేయమనండి. ఆయన్నే ఈ ప్రభుత్వాన్ని ఛాలెంజ్ చేయమనండి. నేను ఎంత డబ్బు తీసుకున్నానో రాష్ట్ర ఖజానా నుంచి, చాలా నా మీద ఎక్కువ చెబుతున్నారు కదా, ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయండి, నేను దానికి బాధ్యుడినై ఉంటానని చెప్పమానండి. గవర్నర్ల కన్నా కూడా ఎక్కువ శాలరీ డ్రా చేశారు, సమయం సందర్భం దొరికింది కదా అని, సందు దొరికింది కదా అని. అటువంటి వ్యక్తులు ఇవాళ వచ్చి ఈ విధంగా మాట్లాడుతున్నారంటే తర్వాత అది ఒక సినిమా డైలాగేను అంతవరకే తీసుకోవాలంటే అటువంటి డైలాగ్ సినిమాల్లో అనేక డైలాగులు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఒక్క డైలాగ్ తప్ప ఇంకేం నచ్చలేదా? అంటే రఫా రఫా కోస్తామని ఇప్పుడు ఎనభై ఎనిమిది సీట్లు దాటితే చాలని ఆయన అంటే ఏంటి? మీ ఎమ్మెల్యేలు కూడా చెబుతున్నారు కదా, ఇరవై నాలుగులో మేము రానివ్వండి, పల్నాడు రాకానే ఒక రకమైన హత్యలు చేస్తాము, పల్నాడు దాటితే ఇంకొక రకమైన హత్యలు చేస్తారంట, పల్నాడు రాకనే నిలువుగా నరుకుతారంట, పల్నాడు దాటితే అడ్డంగా నరుకుతామని. అంత బహిరంగంగా మీరు ప్రజల్ని హెచ్చరిస్తే ఆయన కూడా చెప్పాడు, two point Jagan two point O రానివ్వండి, వన్లో చూసింది తక్కువ అన్నాడు. వన్లో చూసే పదకొండు సీట్లు ఇచ్చారు, నువ్వు టూ సినిమా ఇప్పుడు నుంచే ట్రయల్ పార్టీ చూపిస్తున్నావు కదా, ఇంకా ఓట్లు వేసే వ్యక్తులు ఉండారని రామకృష్ణారెడ్డి అనుకుంటున్నాడా?
రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వస్తారు పక్కా ఖాయం అని చెప్పి అంటున్నారు కదా సార్ సజ్జల రామకృష్ణ.
అవును, ఇరవై నాలుగులో కూడా వస్తాడనే కదా చెప్పారు, ముప్పై ఏళ్ళ పాటు కూడా ఉంటామనే కదా చెప్పారు. ఇలాంటి సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి సలహాదారులు ఉన్న తర్వాత ఇంకా ఎవడన్నా మళ్ళీ గెలవటం అనే చరిత్ర ఉంటుందా? ఇప్పుడు వద్దనుకుని డిస్కార్డ్ చేసి అతను ఈ పార్టీలో రావటానికి వీలు లేదని చెప్పిన తర్వాత కూడా ఇవాళ అతను తప్ప మాకు దిక్కు లేదు అని తీసుకొచ్చి అతన్నే ప్రధానంగా మాట్లాడిస్తున్నారంటే పార్టీ తరఫున ఈయనే మా స్పోక్స్ పర్సన్ అని అక్కడికే తెలిసిపోయింది కదా. ఇక ఆ పార్టీలోకి వచ్చి భుజానేసుకుని మాట్లాడే వ్యక్తులు కూడా ఎవడూ లేడు. రెండో నిందితుడిగా అన్ని కేసుల్లోనూ రెండు పదుల కేసుల్లో నిందితుడిగా ఉండే Vijayasai Reddy చెప్పాడు, కేవలం వీళ్ళు ఒక కోటరీతో నడుపుతున్నారు, ఆ కోటరీ వ్యక్తులే లాభపడ్డారు, నేను ఇంత త్యాగం చేస్తే కూడా నాకు కూడా అక్కడ అవకాశం లేని పరిస్థితి వచ్చిందని బయటకు వచ్చాడు. ఇప్పుడు కూడా ఆయన చెబుతున్నాడుగా ఆ పార్టీలోకి వెళ్తానని అయితే చెప్పట్లేదు. ఎవరైతే ఆ పార్టీ వాళ్ళు ఒక తీవ్రమైన శత్రువుగా భావించారో పవన్ కళ్యాణ్ని, ఎంత నిందించారో, Pawan Kalyan నా స్నేహితుడు అని చెబుతున్నాడు. నేను ఎప్పుడు కూడా ఆయన్ని ఒక చిన్న ఇంత మాట కూడా మాట్లాడలేదని చెబుతున్నాడంటే ఆయన ఇండికేషన్స్ ఇస్తున్నాడు, నేను Pawan Kalyan పార్టీలో చేరతానని. ఎవరు పవన్ కళ్యాణే ప్రథమ శత్రువుగా భావించాడు, జగన్మోహన్ రెడ్డి గారు కలవరించాడు. ఏ మీటింగ్లో అయినా సరే Pawan Kalyan గారు వ్యక్తిగత విమర్శలు తప్ప జగన్మోహన్ రెడ్డి మాట్లాడింది లేదు. నిజంగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి వన్ ఆఫ్ the reason ఏంటంటే Pawan Kalyan గారు లాంటి వ్యక్తుల మీద, ఇతరుల మీద కుటుంబ సభ్యుల మీద జగన్మోహన్ రెడ్డి గారు ఇతరులను ప్రోత్సహించి చేసిన వ్యాఖ్యలు, ఆయన స్వయంగా చేసిన వ్యాఖ్యలు కూడా. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పుడు నీకు వ్యక్తిగతంగా విలువ లేకపోయినా ప్రజల దృష్టిలో నువ్వు ముఖ్యమంత్రివి, నీ నుంచి ఒక స్థాయి గల మాటలు రావాలి. విద్యార్థుల సభకి వెళ్తే ఎలా మాట్లాడాలి, లేకపోతే ఇతర వృత్తుల వాళ్ళ సభలకు వెళ్తే ఎట్లా మాట్లాడాలి, ఏ వేదికల మీద ఎలాంటి మాట తెలియని విధంగా మాట్లాడాడు ఆయన. అంటే సంస్కారం లేని వ్యక్తిగా, సభ్యత లేని వ్యక్తిగా మాట్లాడి అన్ని సార్ల ఎంట్రుకలు చూపించటమే. ఇటు ఇటువంటి మాటలు మాట్లాడే మూల్యం చెల్లించారు. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మళ్ళీ ఇవాళ వచ్చాడు అంటే ఈ పదకొండు సీట్లు కూడా మంగళం పాడే పరిస్థితే తప్ప, ఆయన స్వయంగా భూ కబ్జాలు చేశాడు ఈ అధికారాలను అడ్డం పెట్టుకుని. ఇవాళ మళ్ళీ వచ్చి నేనే తగునమ్మా అని మాట్లాడుతున్నాడంటే, ఇవాళ లోకేష్ గారిదిను చంద్రబాబు నాయుడు గారి గురించి వాళ్ళ మీద విశ్వసనీయత లేకపోతే నూట అరవై నాలుగు సీట్లు కూటమికి ఎలా వస్తాయి? తర్వాత లోకేష్ గారిని ఎంత ట్రోల్ చేశారు, ఆ వ్యక్తి మరి మంగళగిరిలో అదే నియోజకవర్గంలో స్టేట్లో రెండో మూడో స్థాయి మెజార్టీ సాధించగలిగాడు. తర్వాత కుప్పం నియోజకవర్గానికి అసలు చంద్రబాబు నాయుడు గారిని ఫిజికల్గా వెళ్ళడం వల్ల భౌతికంగా, తర్వాత చంద్ why not Kuppam అని అడిగారు. Why not Kuppam సరే వదిలేసాయి, కుప్పంలో ఆయన గెలవటమే కాదు అసలు రాష్ట్ర వ్యాప్తంగా స్వీప్ చేశాడు. అలాంటి వ్యక్తుల గురించి వాళ్ళ అవాకులు చవాకులు పేలిన ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఎప్పుడైనా ప్రజా జీవితంలో ఎక్కడైనా కార్యక్షేత్రంలో ఫోన్ కనీసం Vijayasai Reddy గారి కన్నా మార్కులు పడతాయి, కనీసం పోటీ చేసి ఓడిపోయాడు. నువ్వు మరి నిజంగా కనుక నువ్వు వైఎస్ఆర్సీపీలో ఇంత ప్రముఖ నాయకుడివి, ఆ పార్టీ గెలుపు మీద కనుక నీకు అంత విశ్వాసం ఉంటే మొన్న ఇరవై నాలుగులో నువ్వు ఎందుకు పోటీ చేయలేదు? అసలు ఎప్పుడైనా నీ జీవితంలో ఎప్పుడైనా పోటీ చేసావా? నీ కానీ నీ కుటుంబ సభ్యులు పూర్వీకులు కానీ ఎప్పుడైనా ప్రజా జీవితంలో ఉన్నారా? నీకు ప్రజా జీవితంలో ఎలా వ్యవహరించాలో నీకు తెలుసా? కేవలం జగన్మోహన్ రెడ్డి గారితో నీకున్న పరిచయాన్ని అడ్డం పెట్టుకుని డబ్బులు దోసుకోవడానికి గాది కింద పందికొక్కులాగా నువ్వు పనిచేసావే తప్ప పార్టీలో ఇతరులు కనుక ప్రోత్సహించి నిజంగా పార్టీ ప్రయోజనాల కోసం పోరాడితే ఇవాళ ఆ నూట అరవై నాలుగు సీట్లు రావాల్సింది వైఎస్ఆర్సీపీకి. ఇంత మంచి ప్రముఖమైన సలహాదారుండి ఆ సలహాదారు పనితనం ఎంతో ఇక్కడ అర్థమైపోతుంది. పనిఆడి పందిరేస్తే పిచ్చికలు పడగొట్టిని అన్నట్టు మళ్ళీ అదే సలహాదారు వచ్చి వాళ్ళ వైఎస్ఆర్సీపీ కొమ్ముని భుజాన వేసుకున్నాడంటే రేపు ఎంత పతనం కాబోతుంది అనటానికి ఇది ఒక నిదర్శనం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మ శ్రావణి. మన వీక్షకులు.